Welcome to A K N news. నేను మీ తెలుగింటి అమ్మాయి అనిత. ఇప్పుడు మనం చూస్తున్నాము అమలాపురంలో కన్నుల పండుగగా జరుగుతున్న కార్తీక వన సమారాధన ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందో ఇప్పుడు మనం చూస్తున్నాము. సుభాష్ సుభాష్ గారు ఇప్పుడు మనకి శెట్టిబలిజల సంఘాన్ని అందరినీ ఒక కుటుంబంగా చేర్చి ఎస్ఏఎఫ్ ఆధ్వర్యంలో ఇప్పుడు వరకు గత రెండు సంవత్సరాలుగా చేయడం చూస్తున్నాము. ఇప్పుడు ఒక మినిస్టర్గా, ఒక మినిస్టర్ హోదాలోని శెట్టిబలిజ సంఘాన్ని అందరినీ కూడా, ఒక కుటుంబాన్ని అందరినీ కూడా ఒకే దగ్గరగా చేర్చి కన్నుల పండుగగా, ఒక సంక్రాంతిని మరిపించే ఒక కన్నుల పండుగ ఇక్కడ మనకు కార్తీక వన సమారాధన జరుగుతుంది. ఇప్పుడు ఆయన ఆయన ఎంత ప్రజలందరినీ ఒక దగ్గరికి చేర్చి ఎంత కన్నుల పండుగ చేస్తున్నారో ఇప్పుడు వాళ్ళ మనం ఆయన యొక్క అభిమానుల యొక్క మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాము మరికొద్దిసేపట్లో. ఈ వన సమారాధనలో మనం ఇప్పుడు చూస్తున్నాము కన్నుల పండుగగా జరుగుతున్న ఈ వన సమారాధనలో కూడా చాలా మంది శెట్టిబలిజ కుటుంబ సభ్యులందరూ కూడా కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్కరుగా చేరుతున్నారు.
చేసుకుంటామో ఇప్పుడు ఆలోచించాల్సిన ఈ రోజు నేషనల్ హైవేస్ వచ్చాయి, అలాగే మార్కెట్ యార్డ్లు వచ్చాయి. మరి అక్కడికి వచ్చి మీరు పండించినటువంటి కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ రోడ్డు మీద అమ్ముకున్నట్టయితే మీకు ఐదు ఎకరాల సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందో ఒక నెలలో అంత ఆదాయం వస్తుంది.
వాళ్ళు కొంతమంది సభ్యులు ఇప్పుడు మనతో ఉన్నారు. వాళ్ళ మాటల యొక్క రూపంలో ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు జరిగిన జరిగిన వన సమారాధన ఇప్పుడు ఒక మినిస్టర్గా సుభాష్ గారు ఇక్కడ కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకే దగ్గరికి చేర్చి ఈ వన సమారాధన అనేది జరుపు జరుపుతున్నారు.
దానివల్ల మీ కాలాన్ని సద్వినియోగం చేసుకున్నట్టు అవుతుంది. అలాగే మీ ఆర్థిక పరిపుష్టత పెరుగుతుంది, మీకు తెలివితేటలు పెరుగుతాయి, మీ పిల్లలు బాగా చదివించుకోగలుగుతారు.
ఇప్పుడు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క సభ్యులు కూడా మనతో ఉన్నారు. ఒక్కొక్కరుగా వాళ్ళు ఏ వాళ్ళు ఏమనుకుంటున్నారు, మన సుభాష్ గారి కోసం వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారు, ఇంతమంది ఎందుకు హాజరవుతున్నారు అనేది వాళ్ళ యొక్క వాళ్ళ మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాము.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం చేసుకునేటువంటి వారు ప్రతి వాళ్ళు కూడా మీరు వ్యాపారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. దానికి సుభాష్ గారు తప్పనిసరిగా మీకు అవకాశం.
కార్తీక వన సమారాధన మహోత్సవానికి ఉభయ రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి శెట్టిబలిజ సంఘీయులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అమలాపురం వాస్తవ్యులు శ్రీ కట్టా సింహాచలం గారు ఉన్న దాంట్లో సరిపెట్టుకున్న వాళ్ళు ఎవరు ఎదగలేరు.
అలాగే ఈ కార్యక్రమాలు సుభాష్ గారి ఈ రోజు కాదు, గత ముప్పై ఏళ్ల నుంచి కూడా ఈ కార్యక్రమాలు వనభోజనాలు అమలాపురంలో శెట్టిబలిజ వనభోజనాలు జరుగుతూ ఉన్నాయి.
కానీ ఏదో ఏడవ కూడా నేను ఇరవై కరోనాలో ఎలాగైనా ముందుకెళ్ళిన వ్యక్తి ఎవరంటే సింహాచలం గారు.
అదేవిధంగా కరోనా రావటం, రెండు సంవత్సరాలు మళ్ళీ బ్రేక్ అవడం, తదుపరి మళ్ళీ సుభాష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వన సమారాధనని మళ్ళీ స్టార్ట్ చేయడం, వేలాది మంది శెట్టిబలిజ సంఘీయులు సోదరి సోదరిమణులు అందరూ కూడా వస్తున్నారు.
ఎప్పుడు కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉంటుందనేది నేను సభాముఖంగా తెలియపరుస్తున్నా. చదువులో నాణ్యత పెంచుకుని మనం వేరే ఇంటికి వెళ్ళి లాభం చేసుకోవాలి, మనకెందుకు చదువు అనుకోకుండా ఐఏఎస్లో యాభై నాలుగో ర్యాంకు సంపాదించినటువంటి కొప్పిశెట్టి గగన్మయి ఐఏఎస్లో యాభై నాలుగో ర్యాంక్ సంపాదించి ఈ రోజు అమ్మాయి కలెక్టర్ అవడానికి కూడా సిద్ధంగా ఉంటుంది.
అదేవిధంగా పార్టీలకు అతీతంగా కూడా మేము అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి లక్ష నుండి లక్ష యాభై వేల మంది వస్తారని మేము అనుకుంటున్నాం.
అన్నిటికంటే ముఖ్యంగా అంతరిక్షంలో ప్రయాణం చేసి పదహారు దేశాలకు వెళ్ళి తీసుకొచ్చినటువంటి మహాతల్లి
గత రెండు సంవత్సరాలుగా ఎస్ఏఎఫ్ ఆధ్వర్యంలో జరిగింది. ఇప్పుడు ఒక మినిస్టర్గా చేయడాన్ని మీరు ఎలా అనుకుంటున్నారు?
మినిస్టర్గా కాకుండా ఇది కులపరంగా ఆయన ముఖ్య అతిథి తప్ప వాసంశెట్టి సత్యం గారి ఆధ్వర్యంలో ఎస్ఐఎఫ్ తరపున మేము చేస్తూ ఉన్నాం.
ఐఐటి బ్రాహ్మణి పాలకొల్లు. ప్రాణాలు తెగించి అంతరిక్షంలో ముప్పై ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఒంటరిగా గమ్యాన్ని చేరుకుని ఈరోజు పురోగతికి
సుభాష్ గారు అనే మంత్రివర్యులు గెస్ట్గా వస్తున్నారు ఈ కార్యక్రమానికి. ఆయన రాష్ట్ర మంత్రిగా ఉన్నారు కదా, ఇక కులాలతో సంబంధం లేదు ఆయనకి.
అనుకుంటున్నారు?
విధంగా శెట్టిబలిజ సోదరులందరినీ ఒక తాటిపై తీసుకొస్తున్న సుభాష్ గారికి ధన్యవాదాలు.
కోటి రూపాయలు లేదంటే మన జాతికే కాదు, మన రాష్ట్రానికే కాదు, మన దేశానికే కాదు, ప్రపంచంలోనే ఒక అది ఆణిముత్యం అవుతుందని నేను తెలియపరుస్తూ నేను సత్యం గారిని వేడుకుంటున్నాను.
సుభాష్ గారు ఈ విధంగా చేయడం వల్ల మాకు చాలా గర్వంగా ఉంది. ప్లస్ మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
ఒక్క కోటి
చాలా మంచి ఒకసారి.
చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు
మాది పి గన్నవరం నియోజకవర్గం ముంగండ గ్రామం నుంచి వచ్చాం. మా శెట్టిబలిజ సంఘీయులుగా ఈ కార్యక్రమానికి రావడం, ప్రతి సంవత్సరం వచ్చి సరదాగా స్పెండ్ చేయడం కార్తీక మాసంలో మాకు ఇది చాలా ఆనందంగా ఉంది.
మినిస్టర్ గారు ఒక ఒక్క పిలుపుతో ఇంతమంది హాజరవడానికి గల కారణం ఏంటి సార్?
మా కులి కులాల కులమంద సంఘీకులందరూ కలుసుకుని ఈ దీని ద్వారాగా ఐకమత్యం చాటాలని మేము రావడం.
ఐకమత్యం చాటాలని.
Thank you. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి?
మాది అంబాజీపేట, ముంగండ అంబాజీపేట నుంచి వచ్చాం.
చెప్పండి సార్, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇంతమంది హాజరయ్యారు కదా శెట్టిబలిజల దగ్గర నుంచి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనం కులం వాళ్ళందరం కలిసి ఆత్మీయంగా సమావేశం అయ్యి ఐకమత్యం చాటుకోవాలని కలిసి.
ముంగండ కోటిమాళ్ళు మెరక ఏదో శెట్టిబలిజ వనభోజనాలు పెడుతున్నారని సుభాష్ గారి కోసం వచ్చాము.
సుభాష్ సుభాష్ గారు ఒక ఒక్క పిలుపుతో ఇంత లక్షల మంది వచ్చారా సార్?
వస్తారమ్మా, శెట్టిబలిజలు అందరూ వస్తారు.
అవునా? ఓకే
పార్టీలు పార్టీలకి ఏం సంబంధం లేదు.
ఓకే.
ఒక జాతిపరంగా ఏదో సంవత్సరానికి ఒకసారి పెడతారు కాబట్టి వస్తారు.
సో సంక్రాంతి కంటే మీకు ఈ వన సమారాధన అనేది చాలా గ్రాండ్ గా జరుగుతుంది అనమాట అయితే.
ఆయన ప్రతి సంవత్సరం పెడుతున్నారు కాబట్టి కావాలని అందరూ వస్తారమ్మా.
ఓకే ఓకే, thank you sir.
పార్టీకి ఏం సంబంధం లేదు. ఓకే అమ్మా, thank you అమ్మా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రావులపాలెం నుంచి వచ్చాం మేడం. మేము శెట్టిబలిజ వనభోజనాలు, కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. శెట్టిబలిజ జాతిని అందరినీ కూడా ఏకం చేసి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంగా వాళ్ళు ముందుకు ముందుకు వెళ్ళడానికి ఈ ఆర్గనైజేషన్ చాలా ఉపయోగపడుతుందని చెప్పి మేము అందరం కూడా సంతోషంగా ఉన్నాం. అందు గురించి మేము అందరం కూడా చాలా ముందుగానే వచ్చాం, ఆతృతగా వచ్చాం అన్నమాట.
చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రావులపాలెం మండలం అండి. రావులపాలెం నుంచి వచ్చాం. శెట్టిబలిజ సంఘంగా వాసంశెట్టి సుభాష్ గారు మంత్రివర్యులు పిలిచి ఇలా శెట్టిబలిజ అందరినీ పిలిచి భోజనం పెడుతుంటే వనభోజనాలు అందరుగా వచ్చి ఆనందంగా ప్రతి గ్రామ ప్రతి మండలాల నుంచి వచ్చి శెట్టిబలిజ సంఘం అనేది అందరూ ఆనందంగా వస్తున్నారు మేడం.
Thank you. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
కొత్తపేట నుంచి వచ్చానండి.
ఓకే, ఇప్పుడు ఈ వన సమారాధనకి ఇంత లక్షల్లో జనాలు అనేది హాజరవుతున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. ఏంటే ఇంత శెట్టిబలిజ సంఖ్య ఉందని తెలపడానికి ఇక్కడ శెట్టిబలిజ మా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు రాష్ట్రాల శెట్టిబలిజలందరినీ కూడా ఒక చోటకు చేర్చి మన ఉనికిని చాటాలని చెప్పేసి వాళ్ళు చేసే ప్రయత్నంలో నా వంతు సాయంగా, నా వంతు బాధ్యతగా నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఇదే మొదటిసారా, గత రెండు సంవత్సరాలుగా కూడా వస్తున్నారా?
గత మూడు సంవత్సరాల నుండి వస్తున్నాను మేడం. ఏ రో ఏ సంవత్సరం కూడా ఆగలేదు. అయితే నాకు కూడా అందరిలా ఉండాలి, అందరిలా తిరగాలని ఉంటుంది. అందుకే సకలాంగులతో సమానంగా నేను పోటీ పడాలని కోరుకుంటానండి.
మొన్నటి వరకు ఎస్ఈఎఫ్ ఆధ్వర్యంలో జరిగింది, ఇప్పుడు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలా ఫీల్ అవడం అంటే ఏముంటుంది మేడం, అప్పుడంటే ఒక కులప కులపరంగా ఉన్న నాయకుడు. ఇప్పుడు
అంటే ఒక మీ అన్నగా కుటుంబ సభ్యులుగా ఉండేవారు, కానీ ఇప్పుడు మినిస్టర్ గా మీ ముందుకు వచ్చారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాలో ఒకరు మంత్రిగా వచ్చారంటే మాకు అంతకంటే ఆనందం ఏముంటుందండి. చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
నా పేరు జ్యోతి స్వరూప, నేను చిరుతపూడి నుంచి వచ్చాను. మా అమ్మ వాళ్ళది వైజాగ్. బిఫోర్ వైజాగ్లో ఏంటంటే ఈ మా క్యాస్ట్ కోసం అంతగా నాకు ఆ అవగాహన లేదు. మా క్యాస్ట్లో ఇంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, ఇంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఇంతమంది ఇంజనీర్స్ ఉన్నారు, ఇంత బాగా డెవలప్ అయింది అని తెలీదు. ఎప్పుడైతే ఇవతల సైడ్ వచ్చానో ఇప్పుడు తెలిసింది, ఓకే మాలో కూడా ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎంపీస్ ఉన్నారు, చాలా ఫినాన్షియల్గా కూడా బాగా హై క్వాలిటీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారని ఇప్పుడు తెలిసింది. సో ఇలా ఏంటంటే కొంతవరకు అయినా సరే మనం కొంతమందిని మనం పైకి తీసుకురాగలుగుతాం ఈ విభజన వల్ల. ఆ క్యాస్ట్ ఫీలింగ్ ఉండకూడదని అంటారు కానీ లేకపోతుంటే ఎవరికి కూడా ఈక్వాలిటీ అనేది లభించట్లేదు. ఇందులో అయితే కొంతవరకైనా సరే ఆర్థికంగా కొంచెం పైకి తీసుకురాగలం. అది
సుభాష్ గారి కోసం ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సార్ ఇంకా మంచిగా పొలిటికల్గా ఎదిగి మాలో ఇంకా తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా మంచిగా ఆపర్చునిటీస్ ఇచ్చి పైకి తీసుకొస్తే చాలు.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము అంబాయిపేట నుంచి వచ్చామండి. మేము అంబాయిపేట మండలం అండి, మాది అంబాయిపేట నుంచి వచ్చామండి. మేము
మీరు ఇక్కడికి ఇప్పుడు రావడానికి ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ కార్తీక వన సమారాధనకి హాజరయ్యారు కదా.
కార్తీక వనభోజనాలకు ఇచ్చేసి సుభాష్ గారు పిలుపు మేరకు వచ్చామండి మేము అంతా కూడా. మేము ఇంత అలా ఉంటుంది అనుకోలేదండి. మాకు అయితే రావటానికి కూడా అసలు దారి కూడా లేదండి. చాలా ఇబ్బందులు పడి వచ్చామండి మేము. అయితే లక్ష మంది వస్తారని మేము అనుకున్నామండి. ఇక్కడికి వచ్చినప్పటికి ఇంచుమించు లక్ష యాభై వేలు దాటి కనిపిస్తున్నారండి. జనం మాత్రం చాలా గట్టిగా వచ్చారండి. సుభాష్ గారు పిలుపు మేరకు ఉభయ రాష్ట్రాల ఎట్టుబడి గట్టిగా జనం వచ్చారండి. చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాం. ఇంత అలా ఉంటుందని మేము కూడా అనుకోలేదండి. చాలా సంతోషంగా ఉంది.
ఇ- ఇదే మొదటిసారి సార్ మీరు రావడం?
మేము ఇది మూడు పట్ల నుంచి వస్తున్నామండి. మూడు పట్ల నుంచి రెండు సార్ గతంలో రెండు సార్లు కన్నా ఈసారి బాగా గట్టిగా ఎక్కువగా ఉన్నారండి. మూడోసారి ఇది మేము దీనికి వేస్తున్నాం.
మొన్న గత రెండు సంవత్సరాలుగా ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జరిగింది, ఇప్పుడు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది సుభాష్ గారి మధ్యలో. ఇప్పుడు దాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మినిస్టర్ గారు ఆధ్వర్యంలో ఇంత అలాగ ఇంత ఘనంగా జరుగుతుందని మేము అనుకోలేదండి. బాగా ఘనంగా ఊహించిన దానికన్నా ఎక్కువ ఘనశారంగా బాగా జరుగుతుందండి ఇది. దానికోసం మేము చాలా సంతోషిస్తున్నామండి. మంత్రి గారికి మంచి విధానంగా ఉన్నదండి.
మీ మ- మీ సుభాష్ గారు మీకు ఎప్పుడు సుభాష్ గారుగానే ఉంటారా లేకపోతే మినిస్టర్ గారిలా ఉంటారా?
సుభాష్ గారు ఎప్పుడు సుభాష్ గారు లాగా ఉంటారండి, మినిస్టర్ గారు కానీ ఏమి ఉండదండి. పదవులు వస్తుంటాయి వెళ్తూ ఉంటాయండి, సుభాష్ గారు గారు ఉంటారండి.
బోసు గారి గురించి మాట్లాడినా నేనంటే నా బోసు గారు అంటే నాకు చాలా ఇష్టం. నేనంటే నన్ను చాలా ప్రాణంగా చూస్తారు. నన్ను రామలక్ష్మి ఆహ్వానిస్తారు, దీవిస్తారు, నన్ను నాకు డబ్బులు ఇస్తారు, నన్ను ఎంతో.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను అమలాపురం సూర్యనగర్ సూర్యనగర్ నుంచి వచ్చాను. గత అనేక సంవత్సరాలుగా దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క సంస్మరణ సభలు అలాగే పుట్టిన వేడుకలు నిరంతరం మేము సూర్యనగర్లో జరుపుతూనే ఉంటాం. అలాగే నేను దొమ్మేటి వెంకటరెడ్డి గారి మునిముని మనవండి కాబట్టి మా మదరు రాయల లక్ష్మణ్ ఆవిడ దొమ్మేటి శ్రీరంగోద్ గారు వాళ్ళ పాప అన్నమాట. అంటే దొమ్మేటి వెంకటరెడ్డి గారు మా అమ్మ వాళ్ళ తాతలు కజిన్స్. దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆయన అంటే చిన్నప్పుడు ఓడల్లో వెళ్ళి అక్కడి నుంచి ఓడ ఎక్కి రంగూన్ వెళ్ళి అక్కడ చిన్న చిన్న కాంట్రాక్టులు చేసి చివరికి ఆ కాంట్రాక్ట్లో చాలా పెద్ద పెద్ద కాంట్రాక్టులు తీసుకుని ఓడల వ్యాపారం చేసేవారు.
మేము తణుకు నుంచి వచ్చామండి. తణుకు తణుకు.
గత రెండు సంవత్సరాలుగా ఎస్ఏఎఫ్ ఆధ్వర్యంలో ఈ కార్తీక వన సమారాధన జరుగుతుంది కదా, ఇది మీరు ఇదే మొదటిసారా లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా హాజరయ్యారు?
చాలాసార్లు వచ్చేసామండి.
అప్పటికి ఇప్పటికి ఏమైనా మీకు తేడా కనిపిస్తుందా?
అప్పుడు మీద ఇప్పుడు ఇంకా జనం పెరిగినట్టు అనిపిస్తుంది.
అంటే అప్పటి వరకు మీ ఇంట్లో ఒక తమ్ముళ్ళలాగా, అన్నయ్యలాగా, కుటుంబ సభ్యుల్లాగా ఉన్న సుభాష్ గారు ఇప్పుడు మినిస్టర్ గా మీ ముందుకు వచ్చారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. ఇలాగా ఇంతమందిని ఆయన వెంబడి ఉండడం చాలా అదృష్టవంతం. అదృష్టం చేసుకున్నాం కాబట్టి అంత మంచివారు మాకు వ్యక్తి దొరికినట్టు అనుకుంటున్నాను.
ఎలా సార్ ఒక వ్యక్తి కోసం, ఒక వ్యక్తి పిలుపు వల్ల ఇంతమంది ఎలా హాజరయ్యారు?
ఆయన చేసిన మంచి కార్యక్రమాల వల్ల ఇంతమంది వచ్చారని మేము అనుకుంటున్నామండి. అవును.
Okay, thank you. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అంబాజీపేట.
అంబాజీపేట నుంచి వచ్చారు. రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారా? ఇదే మొదటిసారి రావడం?
రెండు రెండు సంవత్సరాలు చూస్తున్నాం.
రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు. మొన్నటి వరకు ఎస్ఏఎఫ్ ఆధ్వర్యంలో జరిగింది, ఇప్పుడు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగానే చేస్తున్నారు.
ఏమైనా మీరు చెప్పాలనుకుంటున్నారా ఈ సందర్భంగా?
చెప్పాలని అన్నీ స్వయంగానే జరుగుతున్నాయి,
ఇంతమంది అన్ని అనుకున్నట్టుగానే జరుగుతుంది.
అనుకునే జరుగుతున్నాయి.
ముక్కామల.
చెప్పండి సార్.
అతి చిన్న వయసులోనే మినిస్టర్ పదవి నుంచి శెట్టిబలిజ కులం నందు ఒక మహోన్నత వ్యక్తిగా ఎదిగి మినిస్టర్గా ఎదిగి ఈరోజు ఆయన ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడంటే, అంతకుముందు రెండు మూడు సార్లు ఆయన ఈ కులానికి కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు అండగా నిలబడి ఆయన రాజకీయంగా ఎదిగి మినిస్టర్ అయ్యి ఈ కోనసీమ కోనసీమలో ఈ ఈ కార్తీక సమారాధన జరగడానికి ముఖ్య కారకుడయ్యాడు. ఆయన ఇంకా మరిన్ని పదవులు అలంకరించి ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తుకు ఎదగాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ శెట్టిబలిజ అనేది పూర్వం ఈడిగానే సామాజిక వర్గంగా ఉండేది. చెట్టు చెట్టు బలి అంటే చెట్టుని బలి చేసి జలమును తీయవాడు అంటే కన్ను గీసి చెట్టుని బలి చేసి జలమును తీయవాడు అంటే శెట్టిబలిజ అయ్యాడనమాట. ఆ రకంగా ఈ జాతి యొక్క ఉద్భవం అలా ఏర్పడింది. ముందు ముందు ఇంకా ఈ ఇందులో రాజకీయ చైతన్యం కూడా ఇంకా తక్కువగా ఉంది. యువత ముందుకొచ్చి రాజకీయంగా ఎదిగి ఈ కులానికి అండగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను ఈ ఈ సందర్భంగా.
సుభాష్ గారు అన్న ఒక్క పిలుపుతోటి వందల్లో కాదు, వేలల్లో కాదు, లక్షల్లో జనాలు అనేది ఇప్పుడు మనం రావడం చూస్తున్నాము. దీన్ని మీరు ఎలాగా చెప్తారు?
ఇది యొక్క కృషి పట్టుదల ఉంటే మనిషి సాధించలేనిది ఏది లేదు. ఆయన కృషి పట్టుదలతో ముందుకు వచ్చాడు. దానివల్ల ఈ ఫలితం ఈ రోజు ఇలా కనబడుతుంది. అది
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజమండ్రి నుంచి వచ్చామమ్మా, రూపానగర్ ఏరియా రాజమండ్రి నుంచి వచ్చాం.
నా చేయి
సుభాష్ గారు వాహనాల పత్రిక శెట్టి బజ్జి వన కార్తీక వనభోజనాలకి రెండు రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తున్నారు. అలాగే సంఘీవం తెలుపుతూ మీ రాజమండ్రి నుంచి మా రూపానగర్ ఏరియా నుంచి మా పెద్దలు మేము అందరం కలిసి వచ్చాం. సుభాష్ గారి మీద అభిమానం మీద, సుభాష్ గారు అంటే మా వాళ్ళందరికీ ప్రాణం, ఆయన మీద ప్రాణం మీద చూపించి మేము అందరం వచ్చాం అమ్మ. ఈ సత్యనారాయణ, రూపానగర్ సత్యనారాయణ, సీని గారు, రాయుడు సీని గారు మొత్తం అందరూ కలిసి దరిదాపుగా ఇరవై మంది వచ్చాం. ఈ రూపానగర్ డెబ్బై కిలోమీటర్లు పరిగెట్టుకుని వచ్చామమ్మ.
మేము వెళ్తాం
చెప్పండి సార్ మీరు.
సుభాష్ గారు అంటే మాకు పెద్ద అభిమానం. శెట్టిబలిజ సంఘానికి ఒక నాయకుడు. ప్రజలకు ఎన్నో గొడవలు వచ్చినప్పుడు కూడా తీసుకొచ్చారు. అలాగే కేసులు పడినప్పుడు కేసుల్లో కూడా విడిపించారు ఆయన. ఆయనకి ఇలాగే అపూర్వమైన మెజార్టీ రావాలని కోరుకుంటున్నాను.
మొన్నటి వరకు ఎస్ఏఎఫ్ ఆధ్వర్యంలో జరిగింది వ- కార్తీక వన సమారాధన అన్నది, ఇప్పుడు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగా ఫీల్ అవుతున్నాం. ఇది శెట్టిబలిజ సమారాధన, శెట్టిబలిజ సంఘం సమారాధన. మొత్తం శెట్టిబల్జీలు అంతా యూత్ అంతా కూడా అందరూ కలిసి చేసిన సమారాధన ఇది. అదే
ఇదే మొదటిసారా సార్ మీరు రావడం?
చాలాసార్లు వచ్చాను, తొలి నుంచే వస్తాను.
చాలా సార్లు.
ఈ బట్టు బాగా మినిస్టర్ గారు ఎవరు కదా, మన పార్టీ అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం పార్టీ, అందుకని ఇంకా బాగా ఎక్కువగా వస్తున్నారు, తండోపతండాలుగా వస్తున్నారు. ఎవరికి కూడా ఏ లోటు లేదు, బాగా జరుగుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మాది అమలాపురం అండి.
అమలాపురం నుంచి. గత రెండు సంవత్సరాలుగా ఎస్ఏఎఫ్ ఆధ్వర్యంలో ఈ వన సమారాధన అన్నది జరుగుతుంది.
అవును.
కానీ ఇప్పుడు మీ అన్న సుభాష్ బోస్ గారు అన్నది మనకి ఇప్పుడు మినిస్టర్ గారుగా వచ్చి ఈ ఇంతమంది జనాలు అన్నది మనకి ఒక కుటుంబంగా చేర్చారు. దీని పట్ల మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీన్ని బట్టి చెప్పేది ఏం లేదండి. మామూలుగా మా సుభాష్ అన్నయ్య అయితే అందరికీ సాయపడే మనిషి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎవడన్నా ఆపదలో ఉన్నాడంటే ముందెళ్ళి మనిషి ముందుంటాడు ప్రతిదానికి. అంతేకాకుండా ఒక కులానికే కాకుండా మొత్తం అన్ని కులాలు కానీ ఎవరినైనా సరే ఎవడు ఆపదలో ఉన్నాడంటే వాడిని కాపాడే టైపు. అంతేకాకుండా మాకు సాయం సాయం అంటే ఫస్ట్ పేరు సుభాషే మాకు అమలాపురానికి.
ఈ రెండు సంవత్సరాల నుంచే కాదు, ఇంచుమించు పది పదిహేను సంవత్సరాల నుంచి మేము వెనకాలే ఉన్నాం, ఉంటాం కూడా.
ఈ రెండు సంవత్సరాల నుంచి కాదు, అది ఆయనతోనే ఉంటాం.
ఇప్పుడే ఇదంతా ఇప్పుడు మేము తెలుస్తున్నాం, అందరికీ కూడా ఇప్పుడు తెలిసింది మేము అంతే. జస్ట్ కాకపోతే సుభాష్ అన్న మాకు ఇంచుమించు పదిహేను సంవత్సరాల నుంచి తెలుసు, వెనకాలే ఉన్నాం ఫస్ట్ నుంచి. ఆయన సాయం అనేది ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు గుర్తించారు జనం అంతే.
గుర్తింపు అయితే ఇప్పుడు వచ్చిందండి. కాకపోతే సుభాష్ అనే పేరు అమలాపురాన్ని పరిచయం అయ్యి ఎప్పుడో వచ్చింది. ఒక ఇరవై సంవత్సరాల నుంచి సుభాష్ అనే పేరు ఉంది.
ఆయన ఎప్పటి నుంచో చేసే సేవ ఈ రోజు ఆయనకి ఈ మంత్రి పదవి అనేది వచ్చింది.
అంతే,
యంగ్స్టర్స్ గా ఆ మీ సపోర్ట్ ఆయనకి ఎప్పటి వరకు ఉంటుంది?
ఎప్పుడు ఉంటదండి, జీవితాంతం ఉంటది.
ఆయన ఆయన ఈ రోజు ఇక్కడ ఉన్నారు, ఈ రోజు ఇక్కడ మినిస్టర్ అయినారు.
మినిస్టర్ అనే కాదండి, సుభాష్ అనే పేరు వింటే మేము అలాగే ఉంటాం.
రేపు పొద్దున్న ఒకవేళ కాకపోయినా సరే మేము ఆయన వెనకాలే ఉంటాం ఎల్లప్పుడూ.
ఇదే మొదటిసారా మీరు, లేదంటే ఇంతకు ముందు జరిగిన
లేదు లేదు, మేము ఫస్ట్ నుంచి మేము ఉన్నాం.
మేము ప్రతి దానికి ఉంటాం, కాకపోతే కనబడడం అంతే కొంచెం, ప్రతి దానికి ముందుంటాం
మేము అంతే, అది సుభాష్ అన్న వెనకాల ఉంటాం మెయిన్.
అంతే.
అది
ఆయన చేసిన కార్యక్రమాలు ఏమైనా మీకు గుర్తుండిపోయేలా ఒకటేమైనా ఉందా?
ఏది
ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాల్లో
అన్ని గుర్తు పెట్టుకుని అంటే ఇంకా ఒకటే ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అన్నీ గుర్తుపెట్టుకునేవే, అన్నీ గుర్తుపెట్టుకునేవే. ఇది జస్ట్ కులం బట్టి కాదు, అది జనాల కలయిక జరగాలని అన్నయ్య పెట్టింది ఇది. అది ఇప్పుడు అంటే మినిస్టర్ ఎవరని వీళ్ళందరూ వస్తున్నారు, కానీ మేము ఎప్పటి నుంచో మేము సుభాష్ అన్న కూడానే ఉన్నాం.
తర్వాత సీను వెనకాల దొంగ సీనన్న, దొంగ సీనన్న తర్వాత సుభాష్, అంటే సుభాష్ అన్న మెయిన్ మాకు, తర్వాత సీనన్న కూడా ఉన్నాడు వెనకాల.
దొంగ సీన్ అన్న మెయిన్ సుభాష్ అన్న తర్వాత
ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా సీనన్న కూడా వెనకాల ఉన్నాడు, మేము వెనకాలే ఉన్నాం, సీనన్న కూడానే ఉంటాం మేము.
అది దొంగ సీన్ అన్న మెయిన్ మాకు.
అమలాపురం నియోజకవర్గం, అమలాపురం. నా పేరు రాయుడు ఈశ్వరరావు. ఎందుకంటే ఈ శెట్టిబలిజ వనభోజనాలు అన్నవి ఇప్పుడు కాదు, ఎప్పుడూ ఒక నలభై అరవై సంవత్సరాల నుంచి వస్తూ ఉంది. ఎప్పుడూ ఇక్కడికి రెండు లక్షల మంది జనాభా వస్తూ ఉంటారు.
ఈ ఇలాగే మాకు జనాభా అధికంగా ఉన్నా సరే రాజకీయంలో సరైన సపోర్ట్ లేకపోతుంది. మా జనాభా కనీసం ముప్పై లక్షల మంది ఉన్నారు. కానీ మాకు ఎమ్మెల్యే సీట్లు వదిలేకి ఒకటో రెండో ఇస్తున్నారు. అలా కాకుండా మా జనాభాను బట్టి ఓ పది అసెంబ్లీ స్థానాల్లో, మూడు పార్లమెంటు, ఒక రెండు మూడు రాజ్యసభ, ఒక మూడు అసెంబ్లీ శాసన మండలి కూడా ఇవ్వాల్సి ఉంది. అలాగే మాకు ఏంటంటే సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇండిపెండెంట్గా గెలిచే సత్తా మాకుంది.